ప్రియ సహోదరులారా, స్నేహితులారా, ఈ దినం దేవుని వాక్యము కీర్తనలు 34 అధ్యాయము 8-9 వచనములు. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులుంచుడి, ఆయన యందు భయభక్తులుంచువానికి ఏమీ కొదువలేదు. కాబట్టి ప్రియ సహోదరులారా, ఆయనను ఆశ్రయించిన వారిని మరియు శరణుజొచ్చిన వారిని ధన్యులుగా ఎంచి వారిని అపరాధులుగా ఎంచకుండా వారి ప్రాణమును కల్వరి సిలువ ద్వారా విమోచిస్తూ నీతిమంతులుగా మారుస్తూ, వారు అనగా నీతిమంతులు భయభక్తులు కలిగిన వారు శరణుజొచ్చిన వారు మొరపెట్టగా వారికి కలిగిన ఆపదలన్నిటిలో నుంచి విడిపిస్తూ, శ్రమలన్నిటిలో నుంచి రక్షిస్తూ, ఏ కొదువ లేకుండా మేలు చేస్తూ, వారి చుట్టూ దేవుని దూతలను కావలించి నిత్యం రక్షిస్తూ ఉన్న ప్రభు అయిన క్రీస్తు ఎంత మంచి దేవుడో రుచి చూసి తెలుసుకొని ఆయన తట్టు తిరిగి రక్షణని వెలుగు పొంది ఎల్లప్పుడూ ఆయనను ఘనపరుస్తూ, కీర్తిస్తూ, స్తుతిస్తూ ఉండాలని ఆశిస్తూ దేవుడి మాటలను వింటున్న మీలోనూ మాలోనూ మన కుటుంబాలను మన దేశంలోనూ నెరవేర్చునుగాక. ఆమెన్.